అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఎర్రబాడు గ్రామానికి రావడం జరిగింది. 2021 ఆగస్టు 17కి హాజిరాబి అనే అమ్మాయికి ఇక్కడ ఉన్నటువంటి నలుగురు అతి కిరాతకంగా రేప్ చేసి చంపడం జరిగింది. హాజిరాబికి ఇంతవరకు 2025 అయినా కూడా ఇంతవరకు న్యాయం జరగలేదు. నేను రీసెంట్గా నారా లోకేష్ గారు వాళ్ళ గవర్నమెంట్ లేకుండా వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి బుల్లెట్ కన్నా నేను ముందు ఉంటానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ బుల్లెట్ ఆడిపోయిందో తెలియదు కానీ మాట మాత్రం మడమ తిప్పాడు అతని. ఇంకోటి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ముఖ్య కారణం ఏమంటే ఈ పాపకి పట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు దిశ యాప్ అని పెట్టినారు. ఆడామని ఎవరన్నా టార్చర్ చేసినా, ఎవరన్నా ఒకవేళ ఎవరన్నా ఇచ్చేస్తే ఫోన్ చేయండి, మేము ముందు ఉంటాం అది ఇది అని చెప్పి మాటలు చెప్పినారు. కానీ ఇంకా మీరు చూడొచ్చు హాజిరాబికి ఏ రకంగా అతి కిరాతకంగా ఇక్కడ ఎర్రబడి గ్రామంలో చంపడం జరిగిందో. ఇంతవరకు ఆయనకి న్యాయం అనేది జరగలేదు. బుట్టారేణుగా మేడం గారు కూడా ఈ దృష్టికి తీసుకుపోతే కూడా ఆమె కూడా చూసి చూడకున్నట్లు వదిలేసింది, ఆమె కూడా పట్టించుకోలేదు. అందుకోసం చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి హాజిరాబి ఒక చెల్లి, జగన్మోహన్ రెడ్డికి చెల్లు అన్నా నాకు న్యాయం చేయండి అని చెప్పి ఎంత చెప్పినా కూడా ఎవరు పట్టించుకోలేదు అనమాట. అందుకోసం దేవుడు అనే చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు కూడా మీకు ఛాన్స్ ఉంది, ఇలాంటి అమ్మాయికి న్యాయం చేయండి. పాలిటిక్స్లో ఉన్నామా లేదా అనేది రెండో విషయం. అది మేము ఈ హయాంలో ఈ పాపకి ఈ రకంగా జరగడం, ఈ రకంగా మీరు చిత్తు చిత్తుగా ఓడిపోవడం అంటే ఇదే. ఎందుకంటే ఒక చిన్న పాపకి న్యాయం చేయలేకపోయినారు మీరు, అలాంటిది దేశానికి ఏం ఉపయోగపడతారనే రకంగా ప్రజలు కూడా అనుకుంటున్నారు అనమాట. సెకండ్ విషయం వస్తే నారా లోకేష్ గారు కూడా రీసెంట్గా రావడం జరిగింది. ఆయన కూడా పలకరించి మా గవర్నమెంట్ రాందమ్మా తప్పకుండా నీకు న్యాయం చేస్తానని ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఆయన దృష్టికి ఇంకొకసారి తీసుకుని పోతున్నాము. మా అంజనమ్మ గారు కార్యనిర్వాహక కార్యదర్శి, ఆమెకు రిక్వెస్ట్ చేస్తున్నాను మేడం, ఆమె మా సిస్టర్ ఉన్నట్ల ఏమో నాకు ఆమె సెంటిమెంట్ ఏమంటే ప్రతి సంవత్సరం నాకు లాగుతారనమాట, నాకు న్యాయం జరగలేదు, న్యాయం జరగలేదు అని చెప్పి. మేము ఏం ఆశించడం లేదు, ఆ పాపకి న్యాయం జరిగితే చాలని చెప్పి. మీకు నారా లోకేష్ గారు చాలా దగ్గరగా ఉంటారు కాబట్టి, మీరు ఒక తెలుగు మహిళ కాబట్టి ఈరోజు మహిళా దినోత్సవం అంటున్నారు. నాకైతే ఇంతవరకు అది మహిళా దినోత్సవం అనేది నేను చెప్పుకోను అనమాట. ఈ పాపకి న్యాయం జరిగేంత వరకు నేను మహిళా దినోత్సవాన్ని చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే మనసు నుంచి రావడం లేదు అది. ఇంకోటి ఆజాదీ అంటున్నాం మనము. గాంధీజీ ఏమన్నారంటే రాత్రి 12 అయినా 12:30 అయినా కూడా ఆ ఒంటరి మహిళ తిరిగినప్పుడు అప్పుడే మాకు స్వాతంత్రం వచ్చినప్పుడు చెప్తారు. కానీ ఈ రకంగా నలుగురు దుండగులు వాళ్ళ అమ్మకి క్యారియర్ ఇవ్వడం పోతే ఏ రకంగా వాళ్ళు కిరాతకంగా చంపడం జరిగిందో, వాళ్ళు ఎవరు చంపునారనేది అన్ని తెలిసినా కూడా రాజకీయ నాయకులు అండదండతో వాళ్ళు బ్రహ్మాండంగా తిరుగుతున్నారు ఈ ఊర్లోనే. ఇంతవరకు పట్టించుకోలేమంటే చాలా సిగ్గుచేటు మేడం ఇది. మీరు కొంచెం నారా లోకేష్ గారి దృష్టికి తీసుకుని పోయి వాళ్ళకి 10 లక్షలు ఇస్తాము, 5 ఎకరాల భూమి ఇస్తాము, ఉద్యోగం కూడా గవర్నమెంట్ ఇస్తామని చెప్పినా కూడా వాళ్ళు ఒప్పుకోలేదు మేడం. మాకు న్యాయం కావాలని చెప్తున్నారు అనమాట. ఆ న్యాయం మీ తరఫు నుంచి మీరు ఒక మహిళగా ఒక మహిళకి సహకరించాల్సిందిగా మేము మీడియా ద్వారా కూడా మేము కోరుతున్నాం మేడం. ఎందుకంటే ఆ పాపకి న్యాయం జరిగితే దేవుడు అందరికీ ఇక ఊర్లో ఉన్న వాళ్ళకి న్యాయం చేసినట్ల. నారా లోకేష్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు దృష్టి కూడా మీరు తీసుకుని పోవాలి మేడం. ఎందుకంటే మీరు తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్నారు, తెలుగుదేశం ఐటీడీపీ అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు మీరు. నారా లోకేష్ గారు కూడా మీకు పిలుపు ఇవ్వడం జరిగిందని కూడా చెప్తున్నారు. వెంటనే ఈ దృష్టి తీసి మళ్ళీ ఇంకోసారి వచ్చి పలకరించి ఇక్కడ న్యాయం చేయాలి. ఎందుకంటే సిఐడి వాళ్ళు వస్తున్నారంట, చూస్తున్నారు, పోతున్నారు, పలకరిస్తున్నారు, పోతున్నారు, అంతే ఉంది. కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా కూడా న్యాయం జరగలేకుంటే చాలా సిగ్గుచేటు ఇది. మన ఆంధ్రప్రదేశ్లో బతుకుతున్నామా లేక ఎక్కడ బతుకుతున్నామో అర్థం కావడం లేదు. ఇప్పుడైనా కోరేది ఒకటే, ఈ పాపకి న్యాయం జరగాలి. పాపకి న్యాయం జరిగినప్పుడే స్వాతంత్రం వచ్చినట్లే నేను కోరుకుంటున్నాను మేడం. కొంచెం సార్ దృష్టికి, ఎందుకంటే ఆయన బిజీ షెడ్యూల్ ఉంటుంది కాబట్టి మీరు ఆయనతో కలిసి ఈ సబ్జెక్ట్ ని పెడతారని మేము ఆశిస్తున్నాం మేడం. తప్పకుండా మీరు పెట్టాలా కూడా, ఆ పాపకి న్యాయం కూడా చేయాలా. వాళ్ళ కుటుంబం కూడా చూస్తున్నారు మీరు, వాళ్ళ అమ్మ కూడా రోజా ఉంది, వాళ్ళ సిస్టర్ ఆమె హాజీరాబి ఒక సిస్టర్ కూడా రోజా ఉంది, వాళ్ళ చిన్న పిల్లోడు కూడా రోజా ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు కూడా రోజా ఉన్నారు. ప్రతిసారి వారు దువా చేస్తున్నారు, మా చెల్లెలకి న్యాయం కావాలి, అమ్మ చేసి నా కూతురికి న్యాయం కావాలి అని కోరుతున్నారు. లక్షలు ఇచ్చినా కూడా వద్దు, నాకు న్యాయం కావాలంటున్నారు మేడం. ఆ న్యాయం దేవుడు మీ చేతుల నుంచి తీసుకోవాలా, ఆ దేవుడు మీతోనే ఆ పాపకి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం మేడం. నా పేరు మొహమ్మద్ సాధుని.
అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్తే అండి. మేము గోనెగండ్ల మండలం ఎర్రపాడు గ్రామంకి ఈరోజు రావడం జరిగింది. ఎందుకంటే 2021లో దేశంలో మొత్తం సిగ్గుపడే సంఘటన ఈ గ్రామంలో జరిగింది. హాజీరాబికి దుండగులు అనేది అతి కిరాతకంగా మానభంగం చేసి మరి గొంతు నులిపి మరీ చంపడం జరిగింది. అప్పట్లో ఇక్కడ నారా లోకేష్ గారు కూడా వచ్చి వీళ్ళకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. మేము ఖచ్చితంగా మీ కుటుంబానికి అండగా నిలబడతాము, హాజిరాబీకి న్యాయం చేస్తామని. కానీ ప్రభుత్వం నుంచి ఎంత డబ్బు ఇచ్చినా కానీ, ఎంత భూమి ఇచ్చినా కానీ వాళ్ళు వద్దని కుటుంబ సభ్యులందరూ చెప్పడం జరుగుతుంది.
వాళ్ళు ఏమంటున్నారు, కేవలం కేవలం ఒకటే ఒకటే అడుగుతున్నారు. ఏంది, మా బిడ్డ హాజిరాబీకి ఎవరైతే వాళ్ళు దుండగులు ఉన్నారో వాళ్ళని నడి రోడ్డులో ఉరి తీయాలా, ఈ శిక్షకు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అతి కిరాతకంగా ఉరి తీయాలని చెప్పి ఆ కుటుంబం కోరుకుంటుంది. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ కూటమి గవర్నమెంట్ వచ్చి 9 నెలలు అయింది. అందుకోసమే టీడీపీ సభ్యురాలైనటువంటి ఇక్కడ మా టీడీపీకి సంబంధించిన తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి గారు కూడా ఇక్కడ రావడం జరిగింది, కుమారి గారు కూడా రావడం జరిగింది. టీడీపీ తరఫున ఇక్కడ ఎంత వరకైనా కానీ ఈ సబ్జెక్ట్ అనేది సీఎం దృష్టికి, మరొక్కసారి మళ్ళీ నారా లోకేష్ గారి దృష్టికి మరీ తీసుకెళ్లి ఈ ఏదైతే హాజిరాబీకి జరిగిన సంఘటన దుండగులు ఇంకా బయట విచ్చలవిడిగా తిరుగుతున్నారో వాళ్ళ మీద ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని ఇమీడియట్లీ వాళ్ళకి శిక్ష పడేలాగా మేము మా నాయకుల దృష్టికి, మా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి మేము విన్నవించుకుంటున్నాము. Thank you అండి. నా పేరు ఖాజా, ఆదోని.
అందరికీ నమస్కారము. అందరూ ఈరోజు మహిళా దినోత్సవము జరుపుకునే దాంట్లో మహిళలందరూ ఉత్సాహంగా ఉంటారు. కాకపోతే ఈసారి మహిళా దినోత్సవం జరుపుకోవడము ఏ కారణంతో మంచిగా సంతోషంగా జరుపుకోవాలని అనుకోవడం లేదు. ఎందుకంటే 2021 ఆగస్టు 17న గోనెగండ్ల మండలం ఎర్రపాడు అనే ఒక కుగ్రామంలోన ఇక్కడ మైనారిటీ మహిళలు కానీ కుటుంబాలు కానీ ఓట్ బ్యాంకింగ్ చాలా తక్కువ ఉన్నందున ఇక్కడ ముస్లిం మైనారిటీ మహిళకు హజరబ్కి మానభంగం చేసి, హజీరాబీకి మానభంగం చేసి పొదల్లో లాక్కో వెళ్ళి గొంతు నిలిమి చంపడం జరిగింది. 2021లో జరిగిన సంఘటనకు ఇంతవరకు కూడా న్యాయం జరగలేదు. ఎఫ్ఐఆర్ అయ్యింది అంతే, కేవలం ఎఫ్ఐఆర్ మాత్రమే అయ్యింది. కేసు అనేది ముందుకు పోలేదు. తల్లి గారికి, అన్న వాళ్ళకి, చెల్లెలకి కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే 5 ఎకరాలు పొలం ఇస్తాము, ఓ 10 లక్షలు డబ్బులు వాడేస్తాము, మీ కుటుంబంలో ఎవరైనా చదువుకుంటే మీ ముఖాలకు ఒక ఉద్యోగం వాడేస్తాము అన్న అహంకారంతో చెప్తున్నారు తప్ప అసలు సిసలుగా నిజం అనేది బయటకు తీసి ఎవరైతే మానభంగం చేసిన వెధవన్నర వెధవలు ఉంటారో అట్లాంటి వెధవనా కొడుకులకి మాత్రము అండదండగా అప్పుడు ప్రభుత్వం అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి గన్ కన్నా ముందు నేను వస్తానని చెప్తున్నాడు. గన్ను రాలేదు, జగను రాలేదు. వచ్చింది మాత్రం ప్రాణం పోయింది మాత్రం ఒక ఆడపిల్లది. 24 సంవత్సరాలంటే పెళ్లి ఈడు వచ్చిన ఆడపిల్లని శ్మశానానికి పంపించాల్సిన దుస్థితి ఈ కుటుంబానికి ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది? ఎవరు ఇక్కడ చూసిన వాళ్ళు కూడా ఈ కుటుంబానికి కానీ అండగా దండగా ఉందామన్న కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకోకుండా పిరికితనంతో బతుకుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా దండం పెట్టాలి. ఎందుకంటే ఒక నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి కూడా నోరు మెదపటం లేదు అంటే అట్లాంటి సమాజంలో ఈ రోజు మహిళా దినోత్సవం జరుపుకోవాలంటే కూడా సిగ్గేస్తా ఉంది. అసలు ఆడపిల్లలుగా మేము పుట్టి పెరుగుతున్నాము అంటే మీరు కూడా ఆలోచన చేయాలా. ఎందుకంటే నలుగురిలో తిరగాల, నలుగురితో ఉండాలా, నలుగురిలో బాగా కలిసిమెలిసి ఉండాలా అన్న భావం మాకున్నా కూడా నలుగురితో మాట్లాడితే చిల్లరిది, నాలుగు మాటలు మాట్లాడితే అల్లరిది అట్లా అనుకుంటారు కదా. మళ్ళీ ఈ సంఘటన జరిగింది కదా జగన్మోహన్ రెడ్డి, నీకేమైనా పిల్లలుండ్రా లేకపోతే నువ్వేమైనా గొడ్డుకోపోతాడువే? ఇద్దరు ఆడపిల్లలకి తండ్రివి. నీ తండ్రి ప్రభుత్వం హయాంలో సీఎంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు ప్రియాంక రెడ్డి అనే ఒక అమ్మాయిని మానభంగం చేసి చంపేస్తే వెంటనే షూట్ చేసేశారు ఆ దుండగులను. మళ్ళీ తండ్రి రక్తాన్ని పంచుకొని పుట్టిన జగన్మోహన్ రెడ్డి ఈ పాప విషయంలో నువ్వు ఎందుకు న్యాయం చేయలేకపోతివి? న్యాయం చేయలేకపోయినాడు నువ్వు ఎట్లా సీఎం అయిపోయి మా పాలిట శనిదూతలా ఏర్పడేంటివి? కొంచెమన్నా సిగ్గు తెచ్చుకో. నీకు లండన్ మందులు మాత్రమే అవసరం కానీ ప్రజల అవసరాలు అవసరం అయిపోయింది. ఇంకొకటి, ఇంతకు ముందు ఉన్నటువంటి వైఎస్ఆర్ గవర్నమెంట్ లో చిన్న పిల్లలు లేదు, పెద్దవాళ్ళు లేదు, ముసలి లేదు, ముతక లేదు, 5 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల మహిళల వరకు కూడా దాదాపుగా మానభంగము, లేకపోతే నడి రోడ్లో చిల్లరగా యాక్సిడెంట్లు చేయడము, ట్రాక్టర్లు గుద్ది చంపించడం, అన్ని రకాలుగా చేసి తగలడి సచ్చినాం. మరి ఇంతమంది గోడు నీకు నీ కుటుంబానికి తగలదా? నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, ఆ ఇద్దరు ఆడపిల్లల్లో ఈ పాపను దత్తత చేసుకుని పెంచుకున్న ఈ పాప ప్రాణమన్నా నిలబడేది కదా. ఇట్లాంటి దుర్మార్గులన్నీ వెనకేసుకొని వస్తున్నటువంటి ఇక్కడున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు సిగ్గుతో తలదించుకోండి. మీ ఇళ్ళలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. నీ తల్లి, నీ భార్య, నీ కూతురు, కోడలు, వీళ్ళందరూ కూడా మనవరాలు, వీళ్ళందరూ కూడా ఆడపిల్లలే కదా. మీ ఇంట్లో జరిగితేనేమో ఆహా ఓహా అని ఆహాగానాలు వేస్తారు. మరి ఇక్కడ కూడా ఒక మహిళ ఆడపిల్లకి అన్యాయం చేసి చంపేసిన నా కొడుకులకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఈ రోజు ఈ కుటుంబానికి అయింది, రేపు పొద్దున మీ కుటుంబంలో మీ ఇంట్లో ఎవరికైనా జరిగితే కూడా నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండే ఉండనిలే, ఒక 5 లక్షలు పాడేస్తామని చెప్పేసి దుండగులు వచ్చి చెప్తే తీసుకొని సంతోషించి ఊరుకనే ఉంటారా? సిగ్గు తెచ్చుకోండి అయ్యా కొంచెమన్నా. తలదించి బతకాల్సిన పరిస్థితిలోనే మీరు దిగజారి బతుకుతారా? లేకపోతే ఇప్పుడైనా మేలుకొని ఈ సంఘటన ఈ వీడియోతో అయినా కొంచెం బుద్ధి తెచ్చుకొని ఆ పాపకు తగిన న్యాయం చేస్తారా? ఇక ఈమె తల్లి ఉంది, ఈమెకు 5 ఎకరాల పొలం ఇస్తాము, మీ కుటుంబంలో చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం ఇస్తాము, మళ్ళా తర్వాత 10 లక్షలు క్యాష్ ఇస్తామని చెప్పినా కూడా మధ్య తరగతి కుటుంబం అయినా కూడా ఈమె అస్సలు నాకు ఏదే గాని వద్దు, నా బిడ్డ చావుకి కారణం ఎవరైతే ఉన్నారో ఆ వెధవ నా కొడుకులకు నడి రోడ్లో ఉరి శిక్ష పడే తీరాలని బాధతో వ్యక్తం చేస్తోంది. ఇదే విషయాన్ని కూడా ఈ నెల 5వ తారీఖు నారా లోకేష్ గారు మంత్రాలయం నియోజకవర్గానికి పూజ కోసం వచ్చినప్పుడు కూడా నేను గుర్తు చేశాను, అన్న ఫలానా సమస్య ఉంది అంటే మీరు విజయవాడకు రండమ్మా, ఖచ్చితంగా నేను చేస్తానని హామీ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి వంగలపూడి అనిత గారు, హోంమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నది ఏమిటంటే, గతంలో 2021 హాజీరాబి అనే కుటుంబానికి వచ్చి కూడా లోకేష్ అన్న గారు ఒక అన్నగా నేను భరోసా ఇస్తాను, నేను ఖచ్చితంగా న్యాయం చేస్తాను అని చెప్పేసి భరోసా ఇచ్చాడు. అందుకోసమనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, వంగలపూడి అనిత గారికి, అంటే హోంమంత్రి గారికి, మిగిలిన నాయకులందరి దృష్టికి కూడా నేను ఈ విషయాన్ని తీసుకెళ్లడానికే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఇంకా ఈ విషయంలో పోలీస్ వాళ్ళు కూడా చూసి చూడనట్లుగా ఉంటున్నారు. అయ్యా పోలీస్ వాళ్ళు, మీకు కూడా అడుగుతున్నాను ఒక మాట, మీ ఇంట్లో కూడా ఇదే సంఘటన జరిగితే డబ్బులు ఇస్తారులే, పొలం ఇస్తారులే అని చెప్పేసి నిర్లక్ష్యంతో ఉంటారా చెప్పండి? మీకు ఒక న్యాయము, బాధితులకు ఒక న్యాయమునా? న్యాయం ఎక్కడ ఉంటే మీరు అక్కడ ఉండండి. గత ప్రభుత్వంలో ఏదైతే అసాంఘిక కార్యకలాపాలు ఎలా జరిగినాయో అక్కడి నుంచి తేలుకొని ఇక మీదటైనా ఇది టీడీపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఈ కుటుంబానికి న్యాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి, సిబిఐ వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు, 3 నెలలకు వస్తారు, 2 నెలలకు ఒకసారి అని అంటున్నారు. 4 సంవత్సరాలు అయితా ఉంది, ఇంకా ఎంక్వైరీ ఎంక్వైరీ ఎంక్వైరీనా? ఈ ఎంక్వైరీ అయ్యే లోపల ఈ కుటుంబ సభ్యులందరూ కూడా కాలం తీరుతారు. ఇంకా ఎప్పుడు న్యాయం జరుగుతుంది? వేరే దేశాలలో ఒక ఆడపిల్లని గాని ఆడదాన్ని గాని ఏమైనా చూసినా, లేకపోతే మానభంగం చేసినా, లేకపోతే అల్లరి పెట్టినా కూడా స్పాట్ లో గన్ను పేలుస్తా ఉన్నారు, గన్ తీసి కాలుస్తున్నారు. మరి ఈ కుటుంబానికి ఎందుకు చేయడం లేదు? భారతదేశంలో చట్ట సవరణలు అనేవి జరగాలి. జరిగితేనే కొన్ని కొన్ని కుటుంబాలు అనేది తొందరగా బాధితులకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటుంది. సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉంటే న్యాయం అనేది జరగదు. అన్యాయం చేసే వాళ్ళు రాజ్యమేలుతారు, బాధితులు మాత్రం బాధితులుగానే మిగిలిపోతున్నారు. దయచేసి కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా, ప్రభుత్వ అధికారులందరికీ కూడా చేతులు జోడించి చెప్తున్నాను, ఈ పాప విషయంలోనే కాదు, ఇక మీదట ఏ ఆడపిల్లలకి కూడా ఇట్లాంటి సంఘటనలు జరగకుండా మీరు చర్యలు తీసుకోవాలని ప్రతిష్టాత్మకంగా ఈ సమస్యలను దృష్టికి పెట్టుకొని సంబంధిత బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ప్రధానమంత్రి, మన భారతదేశ ప్రధానమంత్రి గారు బేటీ బచావ్ బేటీ పడావ్ అని చెప్తున్నారు. బేటీని కాపాడుకునే దానికే లేదు, ఇంకా ఏం చదువుకుంటాం, చదివించుకుంటాం చెప్పండి ప్రధానమంత్రి గారు. దయచేసి ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఈ సంబంధిత అంటే ఈ పోలీస్ యంత్రాంగం నిదానంగా ఎంక్వైరీలు చేసేది కాకోకుండా తొందరగా కట్టుదిట్టమైన కఠినమైన చర్యలు తీసుకునేటట్లుగా కూడా పోలీస్ వాళ్ళకి ప్రత్యేకమైన టీం ఏర్పాటు చేసి ఇట్లాంటి బాధితులు ఎంతమంది ఉన్నా కూడా సత్వరమే న్యాయం చేకూర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు అంజినమ్మ, తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలిని.
हम एक सुनने में आया माँ, हमें गाँव को आते टेम्पो जब ना हमें इंक्वायरी करने का आते टेम्पो तुम्हारे हाजीराम भी गुजर को 20 को एक दिन 17 दिन हुए तो पुलिस स्टेशन को तुम्हें सीए करने गए तो सीए तुम्हारे को मुंह के दांत तोड़ दूंगा तो बोला, वो सही है क्या?
सही सही।
हाँ? हाँ, क्या
वो स्टेशन जाकर मैं 40 दिन कर को स्टेशन के जाकर केस कैसा ఏమైంది సార్ కేసు? మాది పాపది కేసు ఏమైందంటే ఏం కేసు పెట్టినావు నువ్వు అన్నాడు. అంటే పెట్టినాం కదా సార్, నువ్వు కేసు వచ్చి పెట్టందేమే పోస్ట్ మాస్టర్కి తీసుకుపోలేదు కదా కలెక్టర్ అమ్మ వచ్చి కేసు అని చెప్పి మేము రాపిచ్చి పంపించినాం కదా, సంతకాలు చేసినాము, మళ్ళీ కేసు లేదని మాట్లాడుతున్నావు కదా సార్ ఇప్పుడు అంటే, నువ్వు కేసు పెట్టినట్లే యాసకాలు ఉంది, నువ్వు ఎక్కువ మాట్లాడితే కన్నా మూతి పళ్ళు రాళ్ళ కొడతా చూడు అన్నాడు. అంటే నా తర్వాత ఇంకో పిల్లోడు మా మరిది వచ్చినాడు ఎమ్మడి. వచ్చినాక కానీ ఏం సార్ అట్లా మాట్లాడతావు, కేసు ఉంది కదా అంటే నీ నోట్లో మడ పెట్టుకున్నావా ఆ పొద్దు మాట్లాడలేకపోయినావు అన్నాడు. అని అంటే మేము అదే ఏడ్చుకుంటా అదే వచ్చినాం సార్, సార్ని పాల తిట్టుకుంటా ఇంకా పట్టించుకోలే వాళ్ళు. ఇంతవరకు అయితే ఎవరు ఏడు వాళ్ళు వస్తారు కానీ ఏమీ అడగడం ఏడిపియడం పోవడం ఏముంది వాళ్ళద్దా. మీ మొన్న రోజు వచ్చి మీరు వచ్చి ఏసు చేస్తున్నారు, మీరు రావాకండి, నువ్వు ఉండవు కదా సార్ ఫస్ట్ నుంచి, సిఐడి పోలీసు ఫస్ట్ నుంచే ఉన్న సారే వస్తున్నాడు కదా, వచ్చినా ఏం చేసినట్లు మీరు వచ్చి వేస్తూ నాకంతా దేవుడు చూసుకుంటాడు కానీ మీరు రావాకండి అని కూడా అన్నాను. అంటే లేదమ్మా చేద్దాంలే చేద్దాంలే అని వచ్చి వస్తాడు పోతాడు. 3 నెలలు అయింది వచ్చి, ఇంతవరకు ఏం లే. మాకి ఏమి డబ్బులు ఇస్తామంటే కూడా 10 సెంట్ల స్థలం ఇస్తాము, ఇండ్లు కట్టిస్తాము, ఉద్యోగం ఇస్తాము, 10 లక్షలు చేతికి ఇస్తామంటే కూడా నన్ను చిన్న పిల్లల్ని కూలి వేయే సాకున్నాను. ఇప్పుడు చేతికి 2 చేతులు అయినా నేను అడక్క తిన్నాను, అడక్క తిన్నా కానీ డబ్బులు తీసుకోను, నాకు వద్దు, నాకు న్యాయం కావాలని చెప్పినాను సార్. అంతే, నేను ఆ డబ్బులు అయితే ముట్టనని చెప్పిన. ఇంకా ఏమి కూడా ఇంతవరకు ఏ కేసు కూడా కాలేదు. ఇంకా ఏడిచి పెట్టేసి నా దేవుడు ఉండలే, మనకి ఇంక ఎవరు తోడలేరు, మనం రాజకీయాల మనుషులం కాదు కదా, వాళ్ళకి ఎవరు బలం ఉంటే వాళ్ళు చేసుకుంటారులే అని ఇడిచిపెట్టేసినాం సార్ మనం.
ఒకటమ్మా, నువ్వు ఏం అదరే పడద్దు. అది జరిగిన సంఘటనలో అప్పుడు ఉండేది జగన్ ప్రభుత్వము. ఇప్పుడు ఎందుకంటే నారా లోకేష్ గారు కూడా ఇక్కడ వచ్చారు, హాజీరాబి సంఘటన కూడా తెలిసి జరిగింది, తెలిసింది ఆయనకి తెలుసు. కాబట్టి మొన్న మంత్రాలయం వచ్చినప్పుడు కూడా మేడం గారు అడగడం జరిగింది, ఖచ్చితంగా విజయవాడకు రామన్నారు.
నేను గుర్తు చేశాను.
ఈ ఏదైతే విషయం ఉందో అది ఖచ్చితంగా తీసుకొని వచ్చి మీకు ఎవరైతే హాజీరాబిలో ఉన్న శిక్షకులకి కంపల్సరీ శిక్ష పడేటట్లు మేము చేస్తాం. ఇదైతే మీకు హామీ ఇస్తున్నాం. మరొక విషయం ఏంటంటే ఆ సిఏ గారి పేరేమమ్మా?
Parthasali Reddy.
CA గారు ఎవరైతే పార్థసారథి రెడ్డి గారు అనేది ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు ఫైల్ చేసి, ఎందుకంటే ఆల్రెడీ బాధల్లో ఉన్న వాళ్ళకి ఏ రకంగా మాట్లాడాలని కూడా కనీస జ్ఞానం లేకోకుండా మూతి పళ్ళు రాలగొడతాను, ఒక ఆడపిల్లతో అసభ్యంగా మాట్లాడడం అనేది కూడా చాలా తప్పు. దీని మీద కూడా మేము మా నాయకుల దృష్టికి తీసుకెళ్లి మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి మేము తెలుపుకుంటున్నామమ్మా. నమస్తే అమ్మా.
నమస్తే.
ఏ కోసగోమాయే?
ఎర్రవాడ గ్రామం, పత్తికొండ తాలూకా, కర్నూలు జిల్లా,
రైట్ మా. తెలుగు.
ఎర్రబాడు మండలం.
ये कैसा ये యాక్చువల్లీ హాజిరాబు కా ఇన్సిడెంట్ ఎట్లా జరిగిందమ్మా?
చేనికి వస్తుంటే 10:30కి అట్లా చేనికి వస్తున్నది. పొద్దున్న 10 గంటలకి చేనికి వస్తున్నది. చేనికి వస్తుంటే వచ్చే రస్తల్లో అందరిని పిల్లల్ని మాట్లాడించుకుంటే చేను వరకు వచ్చినది దగ్గట్ల. ఆడికి వచ్చిన తర్వాత దుండుగులు పట్టుకొని ఆ పాపని చంపి కళ్ళల్లో పారేసినారు. చేతిబడి చేసి ఆ పాపని చెడిపి కళ్ళల్లో పారేసినారు. పోయి రాత్రి 7 గంటలకు పుడుకున్నాం మేము. 7 గంటలకు పుడుకుంటే చెట్ల కింద పారేసినారు. చేనుకు వచ్చే పాపని మేము ఏమి దుర్మార్గం చేసినాం, ఆ పిల్లని ఒక అన్యాయంగా చంపేసి నా కొడుకులు ఎవరు ఉండరు ఎవరు లేరు, ఇంతవరకు ఎవరు బయట పెట్టలే. నా కొడుకులు ఏడపోతే కూడా ఏం కేసు కానిస్తలేరు. ఇంకా వారు ఆ కొడుకులకి ఎప్పుడుందో మాతోనైతే కాదని ఇంకా అనుకుంటే చాలా మందిని అడుక్కున్నాం మేము కేసు. పిల్ల చేనుకు వస్తుంటే చేనుల పక్కల అడిగినాం, ఎవరు చెప్పలే. మళ్ళా పొద్దున్నే 10 గంటల కూలోళ్ళు అంతా ఉండారు, చేనులో ఉన్నారు మంది, ఎవరు ఒక మాట చెప్పలే. పాప చేనుకు వస్తున్నది చూసినారు కూడా, చూసిన కానీ కూడా చెప్పలే. రాత్రి 7 గంటలకు దొరికింది అమ్మ.
అది ఎవరు చేసినారని తెలుసు కదా ఊరు వాళ్ళకి?
తెలుసు, ఈ ఊరోళ్ళకి అందరికి తెలిసే, ఎవరికైనా ప్రజలకు తెలిసే.
కానీ ఎవరు ఏ ఒక్కరు కూడా సాక్ష్యం చెప్పాలన్నా మాట చెప్పాలి ఎవరు రావట్లేదు.
చెప్పలే. మాకి ఏమంటారు ఎంతమంది ఉండరో మేడం, దాంట్లోనే పేర్లు రాపించినారు.
మొత్తం ఎంతమంది పేర్లు రాపించినారు.
నలుగురు అని విన్నాం, కరెక్టా?
నలుగురు 5 మంది ఉన్నారు అన్నారు. అది మనం చూడలే కదా, మనం ఇంటి దగ్గర ఆమె చేనుకు వస్తున్నది, ఎవరు చూడలే, అంత ఎవరు చూడలే. ఆమె చేనుకు వస్తప్పుడు ఒకటి మంది చూసినారు. ఆమె పలకరించుకుంటూ కూడా వచ్చింది, ఇమ్మ చేను దగ్గర పోదాం ఫోటోని మేపుకుందరా అనరా అని కూడా అడిగింది. అడిగితే లేదు చిన్నమ్మ వాన పడింది, ఏదైనా ఇన్న మేపుకుంటామని ఇంతట్ల పిల్లలు ఉన్నారు, ఆ బడి అంతట్లా పోయింది అమ్మ అంతే. అంతలోనే చంపేసినారు. ఎంత మందిని అడిగితే కూడా ఇంత తిప్పలు పడుతున్నాం, 5 ఏళ్ళ పొద్దు కానీ వచ్చి యాది న్యాయం కానీకలే, ఊక నేను ఇస్తాను నువ్వు ఇస్తా అంటే నేను అప్పుడు డబ్బులకి లొంగు ఫలేమా, మాకు ఆ డబ్బు వద్దు, పాప చచ్చిపోయింది, మాకు ఈ సాప జరగ, ఆడపిల్లకి ఇంకొక ఆడపిల్లకి జరగకూడదు, మాకి న్యాయం కావాలని అడిగినాను.
ఇదండి ఒక హాజిరాబి గారి తల్లి ఆవేదన. రాండి హాజిరాబి గారి ఇల్లు కూడా చూద్దాము.
తల్లిగారి ఒక జీవన ఉపాధి వచ్చి ఇదేనండి, చీరలు అమ్ముకుంటూ వాళ్ళు జీవనోపాధి కొనసాగిస్తున్నారు. ఇలాంటి పరిస్థితి పెట్టుకుని కూడా తన బిడ్డకి న్యాయం జరగాలని చెప్పి ఒక తల్లి ఆవేదన పడుతుంది. ఖచ్చితంగా న్యాయం జరగాలని, జరుగుతుంది కూడా మేము హామీ ఇస్తున్నాము. మా గుడ్ మార్నింగ్ టీం తరఫున హామీ ఇస్తున్నాము. तुम्हें क्या भी रोने की जरूरत नहीं, मैं क्या भी नहीं, हिम्मत हिम्मत रखो, कंपलसरी हुआ हाजिरा भी को हुआ, अगली बाई को नहीं होता। तुम्हें बोले ना वो ग्रेट हो, मुझे पैसा ना को क्या भी ना को, मेरी बेटी हुआ अबे खास्ता और एक जने को नहीं होना, वो बोले ना कंपलसरी तुमको इंसाफ मिलता, इंसाफ कराते भी हमें। तुम्हें हिम्मत से रहो, हिम्मत से हो तुम्हें।
మాకు చేతనైనంత వరకు కూడా మీ పాప విషయంలోన న్యాయం చేయడానికే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా న్యాయం చేయడానికే మేము ఇంత దూరం వచ్చినాము. ఇంకొక విషయం ఏమంటే ఇది లోకేష్ బాబు గారి దగ్గర కూడా తీసుకెళ్తాము.
మేడం మరొక విషయం తెలుసా మీకు? ఈ కుటుంబం మొత్తం వ్యక్తులంతా టీడీపీ కార్యకర్తలే మేడం.
అవునవును, ఇందాక కూడా టీడీపీ సభ్యత్వాలు కార్డులు చూశారు.
మీరు ఇందాక తెలుసో లేదో కానీ టీడీపీ కాబట్టి మన కుటుంబంలో అంటే టీడీపీ కుటుంబంలో వ్యక్తికి ఈ రకంగా జరిగితే ఏ రకంగా ఉంటుందని, కాబట్టి మీరు దీన్ని అయినంత తొందరలో మీరు నాయకుల దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి
వేరే కుటుంబాలు అగో కుటుంబాలు అందరివి కూడా ఉన్నాయి, టీడీపీ సభ్యత్వం కార్డులు ఉన్నాయి.
మేడం మీరు
టీడీపీ కుటుంబ సభ్యులు అయినా కూడా ఏ డబ్బుకి దాసోహానికి ఏ దానికి కూడా ఆశపడక న్యాయం కోసమే వీళ్ళు ఎదురు చూస్తున్నారు. ఈమె కంట్లో కూడా అప్పటి నుండి నీళ్ళు చూస్తూనే ఉన్నాము. ఒక తల్లి ఆవేదనని అర్థం చేసుకునే ఈ కేసును ఛేదించే ప్రయత్నమే చేస్తాము.
మేడం ఇప్పటికీ సంఘటన జరిగి 5 సంవత్సరాలు అయింది మేడం. కాబట్టి ఇంకా ఈ 5 సంవత్సరాలు ఏ రకంగా నరకయాతన పడ్డారనేది మీరే చూసినారు, అందరూ చూసినారు. కాబట్టి దీన్ని మీరు ఇమీడియట్లీగా నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ కుటుంబానికి న్యాయం చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం మేడం.
తప్పకుండా చేస్తాను సార్, నేను తప్పకుండా చేస్తాను మా, నేను బాధపడొద్దండి.
Okay, thank you madam.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, Herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.